90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
డ్రగ్స్ కి అలవాటు పడిపోయి కన్న తల్లినే చాలా క్రూరంగా చంపినది ఈ రోజు మనం వింటూ ఉన్నాం. అసలు ఆ కేసులో ఏం జరిగింది? ఇది మన సమాజాన్ని అందరికీ కూడా ఒక హెచ్చరిక అని చెప్పొచ్చు సార్. ప్రతి ఒక్కరు ఇటు పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, అలర్ట్ అవ్వాల్సిన సంఘటన. అసలు ఇలా జరగకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
యావత్ సమాజం కూడా నిస్సిగ్గుగా తలదించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఈ వార్తలు కనిపిస్తుంది. కన్న తల్లిని అంటే నవమాసాలు మోసి కనిపించిన తల్లిని కూడా ఈరోజు అత్యంత దారుణంగా, అత్యంత కిరాతకంగా తలపైన మోదీ స్పాట్లో చంపేశాడు ఈ దుర్మార్గుడు కార్తీక్ రెడ్డి అనేటువంటి ఈ దుర్మార్గుడు. ఈ సంఘటన వివరాలు చెప్పి మిగిలిన విషయాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను సిరి గారు. ప్రధానంగా రామచంద్రాపురం మండలం అంటే మనకి హైదరాబాద్ పటాన్చెరు దాటిన తర్వాత రామచంద్రాపురం వస్తుంది. ఆ మండల పరిధిలో తెల్లాపురం అనే ప్రాంతంలో వీళ్ళు నివాసం ఉంటారు. ఈమె పేరు శాంతమ్మ. ఈమెకి ఇద్దరు కుమారులు. సబ్జెక్ట్ వాళ్ళ పెద్ద కుమారుని పేరు చెప్పట్లేదు, రెండో కుమారుడి పేరు, చిన్న కుమారుడి పేరు కార్తీక్ రెడ్డి. పెద్దానికి పెళ్లి అయిపోయింది. చిన్నపిల్లడు చిన్నప్పటి నుంచి కూడా చుట్టుతిరుగులకి బాగా అలవాటు పడ్డాడు. పెద్ద కొడుకు పెళ్ళయింది. ఆ యొక్క పెద్ద కొడుకు ఇంట్లోనే ఈమె ఉంటున్నారు. అయితే అప్పుడప్పుడు చిన్న కొడుకు ఇంటికి కూడా ఆమె వెళ్ళి వస్తూ ఉండేది. కానీ చాలా మంచిగా తన చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా చాలా మంచి వ్యక్తిగా పేరుంది ఈ శాంతమ్మ అన్నటువంటి ఈమెకి. ఈ చిన్న కొడుకు కార్తీక రెడ్డి ప్రధానంగా ఏంటంటే మద్యానికి బానిస అయిపోయి, తాగుడికి బానిస అయిపోయి, చెడు వ్యసనాలకు అలవాటు అయిపోయి పూర్తిగా డ్రగ్స్కి ఇటీవల అలవాటు అయిపోయినట్టుగా పక్కన స్థానికులందరూ కూడా చెప్తున్నారు. డ్రగ్స్లో ఏం చేస్తున్నాడో ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా ఒక రకమైనటువంటి ఒక పైశాచికంగా మారిపోయాడు. ఇటీవల ఏంటంటే ప్రతి విషయానికి కూడా అమ్మ దగ్గరికి వెళ్ళడం, డబ్బులు అడగడం, డిమాండ్ చేయడం, ఆ డబ్బులు ఇవ్వకపోతే ఆమెను అబ్యూజ్ లాంగ్వేజ్ తిట్టడం, ఆ తిట్లు భరించలేక ఆ తల్లి ఎంతో కొంత అమౌంట్ ఇస్తే మరలా వెనక్కి వెళ్ళిపోయే చెడు వ్యసనాలకు అలవాటు అయిపోయిన వ్యక్తి. నిన్న సాయంత్రం ఏం జరిగిందంటే ఈ తెల్లాపూర్లో ఉండే చిన్న కొడుకున్న ఇంట్లో ఇమీడియట్గా ఆ తల్లికి డబ్బులు డిమాండ్ చేశాడు. మాట మాట కాస్త పెరిగింది. ఇమ్మీడియట్గా తన చేతిలో ఉన్నటువంటి ఆ మంచం ఉన్నటువంటి బెడ్ ఫ్రేమ్ ఉంటుంది, ఆ బెడ్ ఫ్రేమ్ తీసుకొని ఒకే ఒక రెండు దెబ్బలు కొట్టంగానే ఆ తల్లి అక్కడిక్కడ చనిపోయి ఆ రక్తపు స్రావంతో ఆ రక్తపు మడుగులో చనిపోయింది. అక్కడ పడేసి ఆ మధ్య దానికి డ్రగ్స్ మత్తులో ఉంటున్నాడు అబ్బాయి ఇమ్మీడియట్గా పక్కకి వెళ్ళిపోయాడు. పక్కన ఇరుగు పొరుగు వాళ్ళ అరుపులు చూసి పక్కకు వచ్చి ఇమ్మీడియట్గా పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చారు, కేసు నమోదు చేసుకుని ఇతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంటే ఇటీవల ఈ సంఘటనలు ఏమైనాయి అంటే ఈ డ్రగ్స్గా బానిస అయిపోవడం అనేది ఇటీవల చాలా ఎక్కువ అయిపోయినాయి. ఇమ్మీడియట్గా పోలీసులు తీసుకెళ్లి సెక్షన్ 302 కింద హత్యా నేరం కింద ఇతను అరెస్ట్ చేశారు. అతన్ని పోలీసులు ఈరోజు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అబ్బాయి. అయితే ఇక్కడ విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంతేకాకుండా ఈ డ్రగ్స్ ఇతనికి ఎవరు అందజేశారు, ఆ డ్రగ్స్ పెడ్లర్స్ ఎవరున్నారు, ఇతనికి డ్రగ్స్ ఎవరు ఎక్కడెక్కడ ఏ స్థానానికి వెళ్తున్నారు కూడా ఇప్పుడు పూర్తిగా కూపీ లాగుతున్నారు పోలీసులు. అంటే దీనికి అరికట్ట వేయాల్సిన అవసరం కూడా ఉంది. అసెంబ్లీ సాక్షిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఇటు తెలంగాణలోను అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షి కూడా ఎన్నో సందర్భాల్లో హోమ్ మినిస్టర్స్ కూడా ఈ గాంజా, అదేవిధంగా హెరాన్, ఈ బ్రౌన్ షుగర్ ఇటువంటి ఈ మత్తు మందుల్ని, డ్రగ్స్ని ఇటీవల కాలంలో ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరాల్లో ఎక్కువగా బాగా డ్రగ్స్ పెడ్లర్స్ ఎక్కువైపోయింది, వినియోగం బాగా పెరిగింది ఉద్దేశంతో అనేక రకాల చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఎక్కడికక్కడ అరికడుతున్నప్పుడు కూడా ఇంకా చాపకింద నీరులాగా విశృంఖలంగా వీటి వ్యాప్తి బాగా పెరిగిపోతుంది ఇటీవల కాలంలో. అయితే దీనివల్ల ప్రధానంగా ఏంటంటే చాలా ఇళ్లలో ఇది ఈరోజు న్యూస్ వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం, కానీ న్యూస్కు రాకుండా తెరమరుగైపోయిన కొన్ని కేసులు వందలాది విషయాలు ప్రతిరోజు జరుగుతున్నాయి. అంటే మేము ఇక కౌన్సిలింగ్ ఇచ్చే సందర్భంలో కూడా చాలా మంది వస్తున్నారు, మావాడు డ్రగ్స్కి బానిస అయిపోయాడండి, మావాడు చెడు వ్యసనాలు, ముఖ్యంగా గ్యాంబ్లింగ్ ఆడుతున్నాడు, ముఖ్యంగా ఈ యొక్క బెట్టింగ్స్ యాప్స్కి రెడీ అయిపోయాడని చెప్పి ఇటీవల చాలా మంది తల్లులు మనల్ని సంప్రదిస్తున్నారు. సార్ మా అబ్బాయిని కాస్త కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేయండి అని. మన వరకు మన వంతు మనం ప్రయత్నం చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇంకా చాపకంత నీరులాగా, అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు ఈ వీడియోలు చూసే వాళ్ళు ఖచ్చితంగా తెలిసిన వ్యక్తులకి ఫార్వర్డ్ చేస్తున్నారు, మాట్లాడుకుంటూ వచ్చి మనల్ని కౌన్సిలింగ్ దాకా మనకు వస్తున్నారు. ఇట్లా కాకుండా చాలా మంది ఉన్నారు. నేను ఏమంటానంటే అది పూర్తిగా పతాక స్థాయికి వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో మనం పూర్తిగా చనిపోయే స్థితి తెచ్చుకునే కన్నా మీ ఇళ్లల్లో మీ పిల్లలు ఎవరైనా సరే ఈ స్థితిలో ఉంటే, అంటే చెప్పిన మాట వినకుండా, ప్రధానంగా ఏంటంటే ఈ 15-16 సంవత్సరాల నుంచి మొదలుకొంటే ముఖ్యంగా ఈ 30-35 సంవత్సరాల మధ్య ఉన్న వయసు ఏదైతే ఉందో అత్యంత ప్రమాదకరంగా మారిపోయింది. అంటే చెడు వ్యసనాలకు అలవాటైపోవడం, ఆ చెడు వ్యసనాలకి ముఖ్యంగా గాంజా మత్తు పదార్థాలకు అలవాటైపోవడం, ఆ డబ్బులు ఎప్పటికప్పుడు డబ్బులు కావాలి, దానికోసం వేరే పని చేయలేరు. ఆ పని చేయాలంటే తల్లిదండ్రుల్ని పూర్తిగా కొట్టడం, తిట్టడం, హింసించడం, మానసికంగా శారీరకంగా అయ్యో నా పిల్లలు ఇట్లా అయిపోతున్నాడే అని చెప్పి ఆ తల్లిదండ్రులు ఆక్రోశం, ఏం చేయాలో అర్థం కాదు. ఉద్యోగాలు చేస్తున్నారు, ఆస్తులు ఉన్నాయి. ఇప్పుడు తెల్లాపూర్లో జరిగింది, తెల్లాపూర్లో ఈరోజు ఎకరాలు చాలా కోట్లలో పెరిగిపోయింది. సో ఆస్తులు కనిపిస్తున్నా నాకు ఇస్తావా చస్తావా అని చెప్పి కూర్చున్నాడు. అంటే రియల్ ఎస్టేట్ పుణ్యం అని చెప్పి తెల్లాపూర్ అనేది పూర్తిగా కమర్షియల్గా బాగా డెవలప్ అయిపోయింది. చూస్తేనేమో కోట్ల ఆస్తులు నాకు నేను అడుగుతున్నట్టు ఈ కాస్త 5,000 10,000 ఎందుకు ఇవ్వని చెప్పి తల్లి మీద దండించడానికి వచ్చాడు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ కథనం గురించి అంటే విశృంఖలంగా పెరిగిపోయి పేరెంట్స్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. చూస్తున్న పిల్లాడు, కంటి ముందు కనిపిస్తున్న పిల్లాడు పూర్తిగా నీరు గారిపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కాదు. వాడిని బాగుపరచుదామంటే చెప్పిన మాటలు వినే స్థితిలో లేడు. ఏనాడో చెట్టు పరిస్థితి మారిపోయాడు. ఎప్పుడు వెళ్తాడో ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ రాత్రికి అర్ధరాత్రి అపరాత్రి వస్తాడో తెలియదు, ఒక్కోసారి రోజుల తరబడి రాడు పిల్లడు, ఎటు పోతున్నాడో తెలియదు, ఎవరితో తిరుగుతున్నాడో తెలియదు, స్నేహితులు ఎవరో తెలియదు, బంధువులు ఎవరో తెలియదు, చట్టాపట్టాలు లేకుండా విశృంఖలంగా తిరుగుతున్నటువంటి ఈ యువత పూర్తిగా కంప్లీట్గా పెడదోవ పడిపోయింది. తల్లిదండ్రులు ఒక్కొక్కరు వచ్చి మాతోటి మా కాళ్ళు పట్టుకుని నడుస్తున్నారు. సిరిగారు ఎంత బాధపడుతున్నారంటే, సార్ మా పిల్లల్ని మీకు ఏం కావాలి చెప్పండి సార్ ఇస్తాం, మా పిల్లల్ని బాగుపరిచి మాకు ఇవ్వండి, ఆస్తులు అంతస్తులు మేము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని చెప్పి ఆ తల్లిదండ్రులు వచ్చి మన కౌన్సిలింగ్ కోసం వస్తుంటే మనకు అర్థం కాని పరిస్థితులు. వీలంతవరకు మన ఎంత మీరు కూడా చాలా సందర్భాల్లో మీరు నేను కూర్చుని కూడా చాలా కౌన్సిలింగ్ మనం చేసాం పిల్లల్ని ఈ యొక్క యాంగిల్ నుంచి బయట తప్పించే ప్రయత్నంలో. నేను ఒకటే అంటున్నాను, మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు మీ మాట వినకుండా, మీ చెప్పిన మాట వినకుండా బలాదురుగా చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నాడు, పిల్లడు మాట వినట్లేదు, చెడు వ్యసనాలకు అలవాటు అయిపోయినాడు పూర్తిగా అంటే, వీలైనంత వరకు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఇమ్మీడియట్ గా కాంటాక్ట్ చేయండి.
సార్, చట్ట ప్రకారంగా ఇలాంటివి ఎస్పెషల్లీ చిన్న పిల్లలు చేసినప్పటికీ కూడా శిక్షలు అనేది పడే అవకాశం ఉందంటారా? ఎలాంటి శిక్షలు పడతాయి సార్?
గుర్తుపెట్టుకోండి, శిక్షలు చాలా దారుణంగా ఉంటాయి శ్రీ గారు. ప్రధానంగా మీ అబ్బాయి ఇట్లాంటి చెడు వ్యసనాలకు లోనే అలవాటుగా ఉండి డ్రగ్స్లోకి వెళ్ళాడు అనుకోండి, ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం కూడా ఇరుక్కుపోతారు. Total entire family, not only ఎవరైతే డ్రగ్ యూజ్ చేసిన పిల్లడు కాకుండా ఆ పిల్లాడి స్నేహితులు, ఆ పిల్లాడి బంధువులు, ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా బాధ్యత లేకుండా ప్రవర్తించారని చెప్పి కేసులు ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు, మిమ్మల్ని కూడా ఇంటరాగేషన్ చేస్తారు.
మీరు మీ పిల్లలు ఇటువంటి పరిస్థితులు ఉంటే మీరు చేస్తున్న ఉద్యోగ సంస్థల్లో కావచ్చు, లేకపోతే ఆడవాళ్ళు అయితే ప్రధానంగా ఇరుగు పొరుగు వాళ్ళతో కావచ్చు, ఒక మానసికంగా చాలా బాధపడతారు. ఇది కాకుండా ఇంకా చిన్న పిల్లలకి శిక్షల విషయానికి వస్తే పోస్కో యాక్ట్ చట్టాలు ఉన్నాయి. ఆడపిల్లల్ని మీరు తిట్టడం అంటే ఆ డ్రగ్స్ తీసుకున్న సందర్భంలో ఎవరిని ఏం చేస్తున్నో తెలియని విషయం, పోస్కో చట్టాలు ఉన్నాయి. ఇంకా ఇది కాకుండా ఆ డ్రైవింగ్ తీసుకుని వెళ్తారు మైనర్లు అనుకోండి, ఆ డ్రైవింగ్ కారు బైక్ తీసుకుని వెళ్తారు, రోడ్ల మీద వెళ్ళి యాక్సిడెంట్ చేస్తారు. అక్కడ పొరపాటున వాళ్ళు పోలీసుల యొక్క చెకింగ్ లో బయటపడితే కనీసం జరిమాలతో బయటపడతారు. అట్లా కాకుండా ఎవరికైనా హిట్ చేశారనుకోండి, లేనిపోయినటువంటి పనిష్మెంట్స్ కూడా వస్తాయి. ఇది కేవలం ఆ ఎవరు చేశారో వాళ్ళకే కాదు, పేరెంట్స్ కూడా బాధ్యత ఉంది. పేరెంట్స్ కూడా తీసుకెళ్లి లోపల వేసేస్తారు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పేరెంట్స్ని కూడా లోపల తీసుకెళ్లి వేసేస్తారు. అంటే ఒక సమాజానికి చీడ పురుగు లాంటి ఒక పిల్లాడు మన ఇంట్లోంచే బయలుదేరుతున్నాడంటే ఆ యొక్క కలుపు మొక్కని ఇమ్మీడియట్గా దాన్ని సంస్కరించకపోతే ఆ కలుపు మొక్క పెరిగి మొత్తం మన వీధిని, మన వాడిని, మన ఊరిని, తద్వారా మన రాష్ట్రాన్ని కూడా పూర్తిగా దేశానికి భ్రష్టు పట్టే వ్యవస్థగా మారుతాడు. కాబట్టి అట్లాంటి పిల్లలు, ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పే సంఘటన ఏదైతే ఉందో, ముఖ్యంగా డ్రగ్స్ అనేటువంటి ఈ దావానాలను ఇప్పుడు అరికట్టకపోతే, ముఖ్యంగా మన సీఏ సజ్జనార్ గారి విషయంలో ముఖ్యంగా చెప్పుకోవాలి. సజ్జనార్ గారు ఎన్నో సందర్భాల్లో ఎక్స్ వేదికగా అనేక సందర్భాల్లో ఈ బెట్టింగ్ మాఫియాల గురించి కానీ, డ్రగ్స్ విషయంలో కానీ ఆయన స్పందిస్తున్న తీరు అమోఘం. ముఖ్యంగా ఆయన స్పందిస్తున్న ప్రతి విషయంలో కూడా ఏ చిన్న సంఘటన అయినా ఇమ్మీడియట్గా స్పందిస్తున్నారు సజ్జనార్ గారు. సో నేను ఆయన ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలుపుతున్నాను ఈ వేదిక ద్వారా. సో ఒక సమిష్టిగా మనందరం కలిసి కృషి చేస్తేనే రాబోతున్న యువత, ఈ రోజు ఉన్నటువంటి యువత కూడా ఒక సన్మార్గం నుండి అవకాశం ఉంటుంది. సిరి గారు,
చాలా దారుణం అని చెప్పొచ్చు. కన్న తల్లినే ఇంత క్రూరంగా చనిపోయాడు అంటే అసలు సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు. ఇలాంటి మళ్ళా ఎవరు కూడా రిపీట్ చేయొద్దు అనే కోరుకుందాం సార్. ఇలా ఎవరికైనా కూడా అంటే ఇలాంటి లీగల్ పరంగా మేము ముందుకెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా ఉంటుంది?
తప్పనిసరిగా ఇటువంటి వ్యక్తులు మీ ఇళ్లలో ఉంటే తక్షణమే ఫోన్ తీసుకోండి, కాల్ చేయండి, అట్లీస్ట్ వాట్సాప్ చేయండి. మీ డీటెయిల్స్ చాలా గోప్యంగా ఉంటాయి. మన లీగల్ టీమ్ మనం అప్రోచ్ అవుతారు, సలహా సంప్రదింపులు ఇస్తారు, న్యాయపరంగా పరిష్కారం ఉంటే న్యాయపరంగా పరిష్కారం చూస్తారు. ఇది కాకుండా అబ్బాయిని కాస్త కౌన్సిలింగ్ ఇచ్చి సన్మార్గంలో మార్చే విషయం ఉంటే తప్పనిసరిగా మన కౌన్సిలర్స్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీ అబ్బాయిని పిలుచుకొని ఎలా చేస్తే బాగుంటుంది ఇమీడియట్గా మిమ్మల్ని కూడా మీకు ఒక దిశానిర్దేశం కూడా చేసే ప్రయత్నం చేస్తారు.
Thank you sir, thank you so much.
Thank you so much Siri గారు.